Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి ఒక ప్రమోషన్ వీడియో అండి. డీవార్మింగ్కి సంబంధించినటువంటి టాబ్లెట్స్, అలాగే వాతం లడ్డూలు, అట్లాగే కోళ్ళకి మేతలు నీళ్లు పెట్టుకోవడానికి సంబంధించినటువంటి మగ్గులు, వీటికి సంబంధించినటువంటి ప్రమోషన్ వీడియో అండి ఇది. సో మన బాబు టీవీ బాబు అన్నకి సంబంధించింది అనమాట. బ్రదర్ దగ్గర మంచి రిజల్ట్ ఉన్నటువంటి డీవార్మింగ్ ఒక్క ట్యాబ్లెట్లు, అలాగే వాతం లడ్డూలు, అలాగే మగ్గులైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వాతం లడ్డూలు వచ్చేసరికి 20 రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసినటువంటి వాతం లడ్డూలు అన్నమాట. ఒక్కొక్క లడ్డు ధర యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే, ఒక్కొక్క లడ్డు యొక్క ధర చూసుకున్నట్లయితే 20 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఈచ్ వన్ వచ్చేసరికి 20 రూపీస్ అనమాట ఒక్కొక్క లడ్డు ఒక ధర. అలాగే మగ్గు ధరలు వచ్చేసరికి ఒక్కొక్కటి 100 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. మగ్గు ధరలు అయితే ఒక్కొక్కటి 100 రూపాయలు అనమాట. అలాగే ఒక్క ట్యాబ్లెట్లు వచ్చేసరికి 50 ట్యాబ్లెట్లు 300 రూపాయలు అయితే చెప్పడం జరిగిందనమాట. 50 ట్యాబ్లెట్లు ధర వచ్చేసరికి 300 రూపాయలు చెప్తున్నారు. సో ఇవైతే మంచి రిజల్ట్ ఉన్నాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో మీలో ఎవరికైనా ఈ మగ్గులు కానీ, లేదంటే ఈ వాతం లడ్డూలు కానీ, అలాగే ఒక్క ట్యాబ్లెట్లు కానీ కావాలి అనుకున్న వారు మాత్రమే ఇక్కడ స్క్రీన్ మీద బ్రదర్ యొక్క నెంబర్ని అయితే ఇవ్వటం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నచ్చి కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. సో ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తారనమాట బ్రదర్ అయితే. సో రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ అయితే ఉందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. Thank you, thank you all.